తన కార్యమొరు మతంబున మొనరింపగనేరనగునే ఒరుని మతంబున్ తన మతము ఒకడుగానోపునే చచ్చర నిశ్చయింపబోలు నెదానిన్. విదురుమతము పాండవేయ హితార్థంబు వాని బుద్ధి నెగడవలవదు. అన్యపక్షపాత బుద్ధి పరగుచునుండెడు అట్టివాని నాప్తుడనగనగునే. జూదంబన్నది పురాణంబులయందును వినంబడు, దీన దోషంబు లేదు. సుహృద్యూతంబున దేవితలు దేవ సాయుజ్యంబు వడయుదురుగాన దీనిన్ ప్రవర్తింప శకుని కానతిచ్చి ఇందులకు ధర్మనందను రావింపవలయుననిన ధృతరాష్ట్రుండు పెద్దయుం బొద్దు బొద్దు చింతించి ఎట్టకేనియు దాని గొడంబడి విదురున్ పిలిపించి వానికిట్లనియే. అనుపమరత్న కాంచన చయాంచితము ఈ సభ దీని ధర్మనందనుడనగుండు తాను తన తమ్ములు ఇందులకేగుదెంచి చూచిన కడు సంతసంబవు విశిష్ట జనస్తుత నీవు వాని తోడ్కొని తనుదెమ్ము భూసురసగున్ బుధబంధు జనానురంజనున్. ఇట్టి విచిత్ర రత్న సభావేదికా తలంబున అతండును దుర్యోధను తోడన్ ప్రొద్దువోక సుహృద్యూతంబు ప్రవర్తించుననిన విని విదురుండు విషణ్ణ హృదయుండై మాయా దురోదరంబు దురర్థంబుగా చింతించి దీని నుడిగిన ఉభయ పక్షంబులకు లగ్గగునని పెక్కుమారులు వారించి అవిలంఘనీయమీ దుర్వ్యవసాయం పనుచు సత్యవచనుడు ధర్మార్థ విదుండప్పుడు ధృతరాష్ట్ర విధాతృనియోగమున కొడంబడి అంతన్ ఇంద్రప్రస్థపురంబునకు ఇంద్రగురు ప్రతిభుడరిగి ఇంద్ర సమానున్ చంద్రయసు అనుజ సహితు నృపేంద్రుని ధర్మసుతుగాంచెనెంతయు ప్రీతిన్.
అతని చేతనభ్యర్చితుండయి కుశలంబడిగి నిజాగమన ప్రయోజనం బెరింగించిన విని విదురునకు ధర్మతనయుండిట్లనియే. పుత్రవత్సలుడు విచిత్ర వీర్యాత్మజుడు ఆర్యుండు ధృతరాష్ట్రుడాదరించి నిన్ను నియోగించి నన్ను తోడ్కొని తేర నీవును వచ్చి తినిమ్మితోడ. లలితాపూర్వ సభాలోకనంబున అందు జూదంబు కార్యం బెచెపుమా. జూదంబు కథమున భేదంబుగా కుండనేరదు మాలోన నీ నియోగమనగా మా కలంగ్యమైనట్లు ధృతరాష్ట్రు పనుపు సేయ నీకు వాడి అదియయనుచు విధి నియుక్తుడై అప్పుడు విదురుతోనేగ నిశ్చయించే ఇందుకులుడు. అనుజులు ద్రుపదాత్మజయును అనుచర ముఖ్యులును ధౌమ్యుడాదిగ విద్వజ్జనులును తోదను దేరగా ఇన సన్నిభతేజుడరిగే ఇభపురమునకున్. అందు దుర్యోధన దుశ్శాసనాది పుత్రశతంబుతో భీష్మ శకుని సైంధవ కర్ణ గౌతమ ద్రోణ అశ్వత్థామ సోమదత్త సమేతుండై ఉన్న ధృతరాష్ట్రునకు భానుమతి ప్రభృతి స్నుషా పరివృతయై తారకా పరివృతయై ఉన్న రోహిణియుంబోలెనున్న గాంధారీదేవికి కురు వృద్ధజనులకు అతి వినయంబున అనుజ సహితుండయి ధర్మతనయుండు మ్రొక్కే. అంత ద్రుపదరాజనందనయు గాంధారికి మ్రొక్కిన అక్కోమలింజూచి గాంధారి కోడండ్రెల్లను విస్మితలయ్యి ఇట్లనిరి. అఖిల లావణ్య పుంజంబునబ్జభవుడు మెలతగా దీనియందు నిర్మించెనొక్కో కాని నాడిట్టి కాంతి ఏకాంతలందు నేలలేదని సామర్ష హృదయలైరీ. ఇట్లు పాండవ kauravulu అతి ప్రణయ గౌరవంబున అద్దివసంబు సలిపిరి. అంత ప్రభాతంబా. ఆ ధృతరాష్ట్రు చేసిన అనర్ఘమణి ప్రకరానుబద్ధ శోభాధృతి నొప్పుచున్న సభ పార్థివముఖ్యుడు ధర్మజుండు దుర్యోధనుడర్ధి చూపగ సహోదర వీరులు తాను జూచి లక్ష్మీధరమూర్తి ఎంతయును మెచ్చే మనంబున తద్విభూతికి.
అయ్య పూర్వ సభామణి కుట్టిమంపున అందరూ సుఖాసీనులయ్యి ఇష్ట సంభాషణాది క్రీడావసరంబున ఉన్నంత దుర్యోధనుండు యుధిష్ఠిరునకిట్లనియే. అనగా సుహృద్యూతం బిందొనరింతము ప్రొద్దువోకయునునగు జూదంబునకున్ ప్రియుడవు దక్షుడవన విందుము నిన్ను ప్రీతి నక్షజ్ఞులచేన్ అనిన వానికి ధర్మతనయుండిట్లనియే. క్షత్రనీతి క్రమంబులుగావు సూవే నికృతియును జూదమును ధర్మనిత్యులైన వారికి ఈ రెండు వర్చింపవలయునెందు పాపవృత్తంబు జూదంబు పార్థివులకు. కుటిల మార్గులైన కుత్సిత కితవులతోడగడగి జూదమాడజనదు దాన చేసి అర్ధధర్మ వివర్జితులగుదురు ఎట్టివారు జగములోన. మరియు మాయాద్యూతంబున జయించుట మహాపాతకంబనియును, ధర్మద్యూతంబున జయించుట ధర్మయుద్ధంబున జయించునంతియ పుణ్యంబనియును అసితుండైన దేవలుండు చెప్పే అనిన అయ్యుధిష్ఠిరునకు శకుని ఇట్లనియే. ద్యూతకళాకుశలుండగునాతడు లోకజ్ఞుడును మహామతియును విఖ్యాతుడునగు సక్షత్రియ నీతి విదుడు తగునే దాని నిందింపంగన్. బలహీనులైన వారలు బలవంతుల నొడుచునప్పుడు బహుమాయల అచ్చలమున చేయుట ఎందునుగలయదియ జయంబకాదే కర్తవ్యమిలన్. జూదంబునకు ఈ ఓడుదేని ఉడుగుమనిన అతనికి ధర్మరాజిట్లనియే.